జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, ఈ 2025 సంవత్సరము విశ్వసనామ సంవత్సరంలో ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుందనే దాని గురించి కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ప్రేమికులకు సంబంధించినటువంటి అంశాలలో మనం ఒక మూడు విషయాలని నిర్ధారణలో తీసుకొని ఈ మూడు అంశాల వారీగా ఈ విశ్వసనామ సంవత్సరంలో జరిగేటటువంటి మంచి చెడులు, జరుగుతున్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు, ఈ మూడు అంశాలలో ఒక్కొక్క అంశానికి ఏ విధమైనటువంటి ప్రతికూలత లభిస్తుంది అనే దాని గురించి కూడా మనం తెలియపరచడం జరుగుతుంది. మొదటగా విడిపోయినటువంటి వారు ఈ సంవత్సర కాలం నందు తిరిగి కలుస్తారా లేదా అనేది ఒకటి. రెండో అంశము, ప్రేమించుకున్నటువంటి వారు ఆ ప్రేమను వివాహం వరకు తీసుకెళ్లేటటువంటి సందర్భంలో ప్రేమ పెళ్లిళ్ళు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ప్రతికూలతను చూపిస్తాయనే దాని గురించి. ఇక మూడో అంశంలో ప్రజెంట్ ప్రేమికులుగా ఉన్న వారి మధ్య ఈ సంవత్సర కాలంలో వచ్చేటటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, వస్తే అవి ఎటువంటి విధమైనవి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ అంశాల్లో తగు జాగ్రత్తగా నడుచుకోవాలనే దాని గురించి, ఇలా ఈ మూడు పాయింట్ల వారీగా మనం ఈ వీడియోలో అన్ని విషయాలని పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో ఒక రాశి కలిగిన వారికే కాకుండా నక్షత్రాలను కూడా మనం అనుసంధానం చేసి, అంటే ఏదైతే విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు, తర్వాత జ్యేష్ఠ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగినటువంటి వారు ఏవైతే ఈ నక్షత్రాలు కలిగిన వారు ఉంటారో ఈ నక్షత్రాలని ఈ రాశిని మనం రెండింటిని అనుసంధానంలో తీసుకొని పరిశీలించిన తర్వాత ఈ మూడు అంశాల మీద మెరుగైనటువంటి ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి తెలియపరచడం జరుగుతుంది. అయితే మొదటగా ఈ 30వ తారీఖు అయినటువంటి మార్చి నుంచి మనకు ఉగాది తెలుగు వారి సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఇక్కడ నుండే మనకు విశ్వసనామ సంవత్సరం మొదలవుతుంది. ఈ మూడు అంశాలు కూడా ఈ ఉగాది నుండే మనకు ప్రారంభమయ్యి సెప్టెంబర్ వరకు ఈ తిథులు అంటే ఈ సెప్టెంబర్ వరకు ఎక్కడెక్కడ ఏ తిథులు బట్టి ఈ అంశాలు మీకు అనుకూలిస్తాయనే దాని గురించి కూడా మీకు వివరణ తెలియపరచడం జరుగుతుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయినటువంటి మొదటి అంశము, విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారా అనేటటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, ముఖ్యంగా ఈ 2025లో విశ్వసనామ సంవత్సర కాలంలో గతంలో జరిగినటువంటి పరిస్థితుల వలన కానీ, జరిగిపోయినటువంటి కాలంలో ఏదైతే కొంతమంది పరిస్థితులు అనుకూలంగా లేక కలిసి బ్రతకాల్సినటువంటి వారు విడిపోయినటువంటి వారు ఉన్నారో, వివాహం చేసుకుందాం అనుకోని కూడా కొన్ని పరిస్థితులు కుదురుపడక కుటుంబంలో పెద్దవాళ్ళ ఒత్తిడి వలన, వ్యక్తిగత జీవితంలో ఇరువురు మధ్య కొన్ని సమస్యలు తలెత్తడం వలన, లేదంటే ప్రేమించుకున్నటువంటి ఇరువురు మధ్య వేరే కొంతమంది వ్యక్తులు విడగొట్టి విడతీయటం వలన జరిగినటువంటి సమస్య వలన కానీ, ప్రేమించినటువంటి వారి కోసం కొంతమంది కొన్ని అన్ని పరిస్థితులని అవకాశాలను దూరం చేసుకొని తిరిగి వారితో కలిసి బ్రతకడానికి చివరి వరకు వచ్చేసరికి అక్కడ ఏదైతే కలిసి బ్రతకాల్సినటువంటి వ్యక్తి నుంచి, స్త్రీ నుంచి అనుకూలత లేక దూరం అయిపోయి ఏదైతే ఆ సమస్యలో మానసికంగా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఆ దూరమైనటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి చేసేటటువంటి కొన్ని ప్రయత్నాలు, అంటే స్నేహితుల ద్వారా కానీ వాళ్ళ వ్యక్తిత్వంగా కొన్ని ఫోన్లు చేసినా, స్నేహితుల ద్వారా కొన్ని మెసేజ్లు పంపించినా, వారిని కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా అవి అవ్వక అలా దూరం అయ్యి తిరిగి మరలా వారు ఎప్పుడైనా కలవకపోతారా అని ఎదురు చూస్తూ విడిపోయినటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలంలో ఏప్రిల్ మాసం నుండి ఆగస్టు మాసం వరకు, ఈ ఏప్రిల్ నుండి ఆగస్టు నెల వరకు ఈ సమయకాలం వ్యవధిలో ఏదైతే మీ నుండి దూరమైన వారు ఉన్నారో తిరిగి మీ దగ్గరికి చేరుకోవటం కానీ, తర్వాత మీ దగ్గరికి రావటం కానీ, వారు మీ నుండి దూరమై వారంతటా వారు తప్పు తెలుసుకొని తిరిగి మరలా మిమ్మల్ని కలుసుకునేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరగటం జరుగుతుంది. లేదు, రెండో అంశం ఏమిటంటే ఇదే సమయకాలంలో మీరు ఇంతకు ముందు వారిని కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా అవ్వనవి ఈ సమయకాలంలో మీరు చేయటం వలన మీ నుంచి దూరమైనటువంటి వారిని మీరు కలుపుకొని చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు మంచి ఫలితాలను కూడా అందిస్తాయి. దాని వలన ఈ రెండు అంశాలు కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు చేయదగిన ప్రయత్నాలు చేయండి. మంచి ఒక విశేషమైనటువంటి స్పందన కూడా మీకు లభిస్తుంది. అలాగే ఇక రెండో అంశంలో ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయా అనేటటువంటి అంశాన్ని ఈ సమయకాలంలో మనం పరిశీలించినట్టయితే మనకి ఉగాది నుండే నూతన సంవత్సరం, అంటే తెలుగు నామ సంవత్సరంలో నూతన సంవత్సరం విశ్వనామ సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ ఉగాది నుండి నవంబర్ వరకు, నవంబర్ 23వ తారీఖు వరకు మీకు ప్రేమించినటువంటి ప్రేమకి ఇంతకుముందు ఏదైతే స్టడీస్ పరంగా మీకు కొంచెం ఇబ్బందిగా ఉండి అక్కడ మీరు మంచి ఉద్యోగాలు మీకు కావాల్సిన అన్ని సమకూర్చడం లేట్ అవ్వటం వలన, ఇంట్లో వాళ్ళకి చెప్పటం కాస్త ఆలస్యం అవ్వటం వలన, మనం అన్ని విధాలుగా సెటిల్ అయిన తర్వాత పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకోవటం వలన, లేదంటే కొన్ని మీ కుటుంబంలో అంటే స్త్రీకి కానీ పురుషుడికి కానీ వ్యక్తిగత కారణాలు, కొన్ని బలహీనతలు, కొన్ని సమస్యలు ఉండటం వలన పోస్ట్ పోన్ చేసుకోవటం, మళ్ళీ ఇంకొక సంవత్సరం తర్వాత చూద్దాం, నెక్స్ట్ ఇయర్ తర్వాత చూద్దాం అని ఇలా ఆగిపోతూ వచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ వివాహానికి సంబంధించి అంటే మీ ప్రేమలో వివాహంగా ముడిపడటానికి ఏవైతే కొన్ని సమస్యల వలన, కొన్ని బలహీనతల వల్ల మీరు స్లో డౌన్ అయ్యి ముందుకు వెళ్ళాలా వద్దా ఆగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సర కాలంలో ఇందాక మీకు చెప్పినట్టుగా నవంబర్ మాసం 23 వరకు కూడా ఇక్కడ మీకు ఏదైతే మీరు పెద్దవాళ్ళను ఒప్పించుకునేటువంటి ప్రక్రియలో కానీ, మీరు పెళ్లిని మూడు మూడు వైపుగా నడిపించుకునేటటువంటి రూట్లో మీకు అది క్లియర్ అవటం కానీ, ఎక్కడైతే కాస్త మీకు కొంచెం అవి అవుతుందో కాదో అవుతుందో కాదో అనేటువంటి ఏదైతే కొంచెం అనుమానంగా కలిగినటువంటి ఉన్న సందర్భాలు కూడా మీకు అనుకూలంగా మారటము, ఆ సందర్భాల నుంచి కూడా కాస్త మీకు వివాహం వైపు కూడా మంచిగా అనుకూలంగా కుదురుపడేటటువంటి పరిస్థితులు జరగటం జరుగుతుంది. వాటి వలన ఈ సంవత్సర కాలం ముందు మీకు వివాహానికి సంబంధించినటువంటి విషయాలు అంటే మీ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్ళేటటువంటి విషయాలను మీరు పెద్దవాళ్ళతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మీ ప్రేమ రూటు క్లియర్ అయ్యేటటువంటి విధంగా మీరు చేసే ప్రయత్నాలు కానీ మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఆ తరుణంగా సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో చేసుకోవడం వల్ల తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక మూడో అంశంలో ఏదైతే ప్రేమికుల మధ్య ప్రస్తుతం ఇప్పుడు ప్రేమికులుగా ఉన్నటువంటి వారి మధ్య ఈ సంవత్సర కాలంలో ప్రారంభం అవుతుందో మీ జీవితాల్లోకి, ఈ సంవత్సరంలో ముఖ్యంగా మీకు కొన్ని చిన్న చిన్న మనస్పర్ధల వల్ల అంటే మీ వ్యక్తిగతంలో ఉద్యోగాల్లో సరిలేకపోవటం వలన, తర్వాత మీ బతుకు తెరువులు కాస్త ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవటం వలన, దాని ఎఫెక్టు మీ ప్రేమాభిమానం మీద పడేటటువంటి ప్రమాదాలు కొన్ని, కొంతమంది మిత్రులుగా స్నేహితులుగా ఉన్నటువంటి వారు మిమ్మల్ని విడతీసి మిమ్మల్ని దూరం చేసి వారికి అనుకూలంగా కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు, కొంతమంది చెప్పుడు మాటల వలన ఇరువురు ప్రేమికుల మధ్య కాస్త వ్యతిరేకతలు ఏర్పడేటటువంటి ప్రమాదాలు ఈ సమయకాలంలో కూడా అధికంగా ఉన్నాయి. దాని వలన ఎక్కడా కూడా మీ ప్రేమ విషయంలో కూడా ఒకరి మీద ఒకరికి అశ్రద్ధత, తర్వాత ఒకరి మీద ఒకరు సరిగ్గా పట్టించుకోకపోవటం, ఇటువంటి ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవద్దు. కాబట్టి ఎటువంటి మీకు పనులు ఏ విధమైనటువంటి ఉన్నా కానీ మీ మధ్యలో ఉండేటటువంటి గౌరవ మర్యాదలను బట్టి, మీరు ఎదుటి వారిని ప్రేమించేటటువంటి స్థితిగతిని బట్టి మీ యొక్క ప్రేమ అభిమానంలో కూడా చాలా ఒక మంచి స్థితిగతి కూడా ఏర్పడుతుంది. ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఆ విధమైనటువంటి ఆలోచనలు తెచ్చి మీరు ప్రేమించిన వ్యక్తి ముందు ప్లే చేయటము, తర్వాత మీరు మాట్లాడే విధానం కరెక్ట్గా లేకపోవటం వల్ల కూడా సమస్యలు పెరిగి పెద్దవటము, ఈ తరహా సంబంధించి. ఎందుకంటే ఇక్కడ ప్రేమ అనేదే అది చివరి వరకు ఎంతవరకు వెళ్తుందనేదే గ్యారంటీ లేదు. కానీ ఇరువురు మధ్యలో ఉన్నటువంటి ఒక ఇష్టం అనేటటువంటి అండర్స్టాండింగ్ మీదే మీకు నడుస్తుంది. కాబట్టి అక్కడ వారికి అయిష్టం కలిగించేటటువంటి ప్రయత్నాలు మీరు ఏది చేసినా కానీ మీ మధ్యలో ఉన్నటువంటి అండర్స్టాండింగ్ పోయి దూరం అయ్యే పరిస్థితులు జరుగుతాయి. అలా దూరం అయినప్పుడు ఈ దిగులుతో ఇంకాస్త మీరు లైఫ్ విషయంలో వెనకబడిపోవటము, మీరు ప్రశాంతంగా ఉండలేకపోవటం, మానసికంగా దిగులు పడటము, ప్రశాంతంగా నిద్రపోలేకపోవటము, మర్చిపోలేకపోవటం, టెన్షన్ పడటం, ఇలాంటి ఎన్నో సమస్యలు కూడా తయారవుతాయి. కాబట్టి ఏదైతే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తితో కానీ స్త్రీతో కానీ మధ్యంతరం వ్యక్తుల వలన వాడు చెప్పిన దాని వల్ల నేను నమ్మటం వల్లే నాకు ఈ సమస్య జరిగింది, వాడు చెప్పింది నేను చేయటం వల్లే నాకు ఇలా సమస్య జరిగింది అనేటటువంటి పరిస్థితి ఒకరి నుంచి క్రియేట్ అయిన దానివల్ల మీరు తెచ్చుకోకూడదు. దానికోసమని ఈ సమయకాలం అంతా కూడా కాస్త మధ్యంతర వ్యక్తుల వలన కానీ, స్నేహితుల వలన కానీ, మధ్య వాళ్ళ వలన కానీ, కొన్ని చెప్పుడు మాటల వలన కానీ దూరంగా ఉండటం మంచిది. ఇక మీకు జరిగే మంచి ఏంటంటే, గతంలో మీకు అండర్స్టాండింగ్ లేనిది, కాస్త విడిపోవాలా కలిసి ఉండాలా తెలియనటువంటిది, కొన్ని ప్రేమకు సంబంధించిన చిక్కుముడులుగా ఉన్నవి ఇప్పుడు క్లారిఫికేషన్ అవుతాయి, కొంచెం అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. కాస్త విడిపోదాం అనుకునేటటువంటి బంధం కలిగినవి కూడా కాస్త మళ్ళీ తిరిగి నిలకడపడేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఉంటాయి. అలాగే కొంతమందిలో తమ ప్రవర్తన విధానాలు సరిగా లేకపోవటం వలన కూడా కొన్ని ప్రేమకు సంబంధించిన ఇబ్బందులు, తర్వాత ఏదైతే ఏ సమయంలో ఏం మాట్లాడాలో తెలియకపోవటము, తర్వాత స్త్రీ పురుషులు ఇరువురు మధ్య కోపతాపాన ఏదైతే వచ్చినటువంటి మాట ఉంటుందో దాన్ని మీరు రెటిఫై చేసుకోవటం, చిన్న చిన్న విషయాల్ని పెంచి పెద్దగా చేసుకోవటము, ఓపిక లేకపోవటం వల్ల, మెచ్యూరిటీ లేకపోవటం వల్ల, కాస్త నిదానం లేకపోవటం వలన కూడా సమస్యలు అధిగమించి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి సమస్యలు మన జీవితంలోకి ఎదురవ్వకుండా ఉండాలి అంటే కాస్త మీలో ఓపిక ఉండటము, కాస్త నిదానం ఉండటము, తొందరపడకోకుండా ఉండటము, ఆలోచించి మాట్లాడటం కూడా చాలా ప్రథమం. కొందరిలో ఎంతో ప్రేమాన్యోన్యంగా ఉన్నవారు కూడా విడిపోయే వాళ్ళని చూస్తూ ఉంటాము. కొంతమంది కొన్ని చెడు ప్రయత్నాలు చేసినప్పుడు, వశీకరణ ప్రభావాలు చేసినప్పుడు, వాళ్ళు ఇరువురు విడిపోవాలని ప్రయత్నాలు చేసినప్పుడు అలా విడిపోయే కూడా కొన్ని చూస్తూ ఉంటాము. కాబట్టి ముందు మన ప్రవర్తన విధానం సక్రమంగా ఉన్న తర్వాత ఏ కోణం వలన ఈ సమస్య మనకు మొదలైంది, ఏ సమస్య వలన మనం దూరం అయ్యామనేది అది ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లియర్ చేసుకునేటువంటి దారులు కూడా కొన్ని ఉంటాయి. కానీ అలా కాకుండా సమస్య వచ్చింది కదా అని బాధపడి మానసికంగా దిగులు పడి లైఫ్ని రిస్కులో పెట్టుకునే ప్రయత్నాలు చేసుకోవద్దు. అలా ఏదైనా మీకు ఒక సమస్య కలిగి ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించగలిగినట్టుగైతే పూర్తిగా మీ సమస్యకి శాశ్వత పరిష్కారం కూడా చేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.